రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆశయంతో ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని అమలు చేస్తున్న దృష్ట్యా వాటికి ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకుని వెళ్లే బాధ్యత అధికారులపై ఉందని రాష్ట్ర ఎక్సైజ్, మైన్స్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. శనివారం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఇసుక సరఫరా విధానంపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి, ఎస్పీ డి నరసింహ కిషోర్, ఎమ్మెల్యేలు Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, Muppidi Venkateswararao, Adireddy Srinivas, incharge JCG Narasimhulu, mines ADM Subrahmanyam, irrigation CE Pullarao, SES Srinivasarao, DLSA సభ్యులు, లారీ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
Supreme Court directions, we are conducting sand mining, sir. That is permissions from the competent authority with reference to the environment clearance and the NGT guidelines. Reported, we are not able to get the sand, sir. So we formed a joint, we identified, and the quantity what we received is almost like
policy మీద రివ్యూ చేయడానికి మన జిల్లాకు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు వర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, అలాగే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి శ్రీమతి ప్రశాంతి మేడం గారికి, అలాగే జిల్లా ఎస్పీ గారికి, అధికారులందరికీ నమస్కారం. గారు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఇచ్చే ముందు ముందుగా తెలియజేస్తున్నాను. సార్ నమస్కారం సార్, నా పేరు G Narasimha sir.
I am Ashutosh Srivastava.
Collector land acquisition, Polavaram irrigation project sir. జిల్లాకి.
సార్ నమస్తే సార్.
Good morning, sir. నా పేరు Ramesh Babu, Central Division.
So with the permission of the chair, what is the status of sand availability and how we are running sand stock points under the supervision of DLS? Sir, we are well aware of that. Government Aware of that, government has proposed a new sand policy with the objective of sand should be free. So free means we are not collecting any amount from the customer, only for the operational charges only are being collected. Second is transparency and visibility. So there must be a transparency and visibility in terms of running of a reach, excavation, as well as transportation of the sales. Third objective of the government is, sir, and to curb the illegal activity, the enforcement departments who are involved in SEB or police or transport or mines or revenue department, they should strengthen the enforcement activities to curb the illegal activities like unauthorized transportation or unauthorized mining, excess collection of the amounts, or any irregularities related to the mines.
ఒకసారి, ఎందుకంటే ఇది స్ట్రీమ్లైన్ అవుతుంది అనుకున్నాం కానీ వన్ మంత్ అయినా కొద్దిగా గ్యాప్స్ ఉన్నాయి, కొద్దిగా కోఆర్డినేషన్ కనపడుతుంది, కోఆర్డినేషన్ లోపం కనపడుతుంది ఖచ్చితంగా. ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. అవసరమైతే 10-15 రోజులకు ఒకసారి అయినా మళ్ళీ నేను కూడా వచ్చి మీతో ఒకసారి కూర్చోవడం జరుగుతుంది. ఇది ఇమీడియట్గా మనం అనుకున్నానే కూడా మరి కలెక్టర్ గారు చెప్పినట్టుగా అవన్నీ కూడా ఇమీడియట్గా జరగాలి. మరి ఇవాళ ఈ మీటింగ్కి చేసినటువంటి పెద్దలు ముఖ్యంగా చాలా చిన్న చిన్న లోపాలే, ఇక్కడ శాండ్ అయితే అవైలబుల్ ఉంది కానీ తీయడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అంటే కోఆర్డినేషన్ లోపం కనపడుతుంది ఖచ్చితంగా. ఇవాళ ఇవన్నీ కానీ కరెక్ట్గా చేసుకోగలిగితే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో సామాన్యుడికి అందుబాటులో శాండ్ అందించాలనేది, దానికోసమే ప్రభుత్వం ఉచితంగా ప్రకటించడం జరిగింది. 2016లో కూడా ఉచితంగా అనౌన్స్ చేసాం, అందించడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లో ఏ రకంగా జరిగిందో మనం చూసాం. ఇవాళ దాని మీద కూడా ఎంక్వైరీస్ జరుగుతున్నాయి. అది సిబిసిఐడి కూడా దాని మీద ఎంక్వైరీస్, విజిలెన్స్ అన్ని కూడా పక్కన జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీ శాండ్ అందించాలి. ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో వారే డైరెక్ట్గా వచ్చి స్టాక్ పాయింట్ నుంచి కానీ రీచ్ నుంచి కానీ స్వయంగా తీసుకెళ్లాలనేది లక్ష్యం పెట్టుకుని ఎక్కడ ఒక పైసా కూడా తీసుకునేది లేదు. దానికోసం ఒక మెకానిజం క్రియేట్ చేయాలని చెప్పి ఆ మెకానిజంని జూలై 8 నుంచి మనం తీసుకున్నాం. ఆ జూలై 8 నుంచి ఆ మెకానిజంలో ఆ రీచ్లో వాళ్ళే లోడ్ చేసుకుంటారు, దానికి ఎంతైతే అంత వాళ్ళు పే చేసుకుంటారు. అలాగే అక్కడ గ్రామంలో రోడ్ సైన్ చేసుకోవడానికి సీనరేజ్ ఉంటుంది కాబట్టి ఆ సీనరేజ్ ఛార్జెస్ వాళ్ళే కట్టుకుంటారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే స్వయంగా వెహికల్ తెచ్చుకుని చేసుకెళ్ళాలని చెప్పి లక్ష్యంగా పెట్టాం.
దానికోసం ఒక్కొక్క కిలోమీటర్ కింద అని చెప్పి రేట్ కూడా ఫిక్స్ చేసి పెట్టడం జరిగింది. ఆనాడు మనకున్న అవైలబిలిటీ రాష్ట్ర వ్యాప్తంగా 42 లక్షలు అవైలబిలిటీ ఉంది షార్ట్ పాయింట్స్లో. ఎందుకంటే మాన్సూన్ సీజన్లో మనకి రీచెస్ నుంచి తీటాకి ఎన్జిటి కానీ వీటి వల్ల తీయటానికి మనకి అవకాశం ఉంది. అక్టోబర్ వరకు, అక్టోబర్ 15 వరకు ఉన్న స్టాక్స్ని మనకి ఎంత రిక్వైర్మెంట్ అంటే సంవత్సరానికి ఒక 3 క్రోర్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ 3 క్రోర్స్ రిక్వైర్మెంట్కి మనం ఈ 3 నెలల లెక్కలో సుమారుగా ఒక 1 క్రోర్ వస్తుంది కాబట్టి ఆ 1 క్రోర్ని అవైలబుల్ చేయాలని పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా ఈ 42 లక్షలు కాకుండా ఈ ఏదైతే డీసిల్టేషన్ ద్వారా వచ్చే శాండ్ని, అదే అక్కడ వచ్చేటటువంటి ఏదైతే ఉందో దాన్ని కూడా ఉపయోగించుకుని దాదాపు ఒక 7 lakhs వరకు వస్తుంది. అది ఇది కట్టుకుంటే మనకి 1 క్రోర్ రీచ్ అవుతుందని పెట్టుకున్నాం. అయితే ఇక్కడ కొద్దిగా గ్యాప్స్ వల్ల మనకి డీసిల్టేషన్ స్టార్ట్ కావాలి. దానికోసం మొత్తం ఆల్రెడీ ఎలా చేయాలి అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి డెసిషన్స్ తీసుకున్నారు. ఇక్కడ లోకల్గా తీసుకోవాల్సిన డెసిషన్స్ కూడా కొన్ని పెండింగ్ పెడతా ఉన్నారు. అవి కూడా ఇమీడియట్గా తీసుకుంటే ఈ పరిస్థితి ఉండదు. కేవలం కృత్రిమ కొరత లాంటివి జరుగుతుంది ఇక్కడ కొంత, అది జరగడానికి వీల్లేదు.